Welcome to TJ9 news. BR Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో పురపాలక సంఘ సాధారణ సమావేశం వాడివేడిగా సాగింది. పురపాలక సంఘ భవనం పక్కనే ఉన్న ఒక షాపునకు దాదాపు 9 లక్షల రూపాయలు వినియోగించి పురపాలక సంఘ భవనానికి ఆనుకుని ఉన్న షాపునకు ట్రాన్స్ఫారం అమర్చడం గురించి, ఆ షాపు యొక్క జనరేటర్ ఆఫీస్ ఆవరణలో జనరేటర్కు అనుమతి ఇవ్వడం గురించి ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్, వైఎస్ఆర్సీపీ, జనసేన, తెలుగుదేశం కౌన్సిలర్లు కౌన్సిల్లో పెట్టకుండా 9 లక్షల రూపాయలు ఎలా ఖర్చు చేస్తారో తెలపాలని కమిషనర్ని కోరడం జరిగింది. ఎమ్మెల్సీ కౌన్సిల్కు తెలియకుండా లక్షల రూపాయలు ఎలా ఖర్చు పెడుతున్నారని కమిషనర్ను నిలదీశారు. జనసేన, తెలుగుదేశం కౌన్సిలర్లు మాట్లాడుతూ ప్రజలకు ఉపయోగపడే చిన్న చిన్న ఖర్చులకు కూడా నిధుల కొరత ఉందన్న కమిషనర్ దీనికి నిధులను ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో సమాధానం చెప్పాలన్నారు. వైఎస్ఆర్సీపీ వైఎస్ చైర్మన్ నానిరాజు, కౌన్సిలర్లు, మున్సిపల్ ప్రతిపక్ష నాయకుడు ఏడిద శ్రీను, తెలుగుదేశం, జనసేన కౌన్సిలర్లు పాల్గొన్నారు.
అంటే అంటే
మున్సిపాలిటీకి సంబంధం ఉంటుంది. ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధం ఏముంటుంది?
అధ్యక్ష, దానికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించాల్సిన బాధ్యత మందేను. అంటే
దేనికి అతను 10 కోట్లు అడిగితే మీరు ఇచ్చేస్తారా? 10 కోట్ల రూపాయలు అవసరమైనటువంటి అతను అనుకూలంగా అడుగుతారు, మీరు ఇస్తారా?
అంటే దీనికి సంబంధించింది ఏంటంటే ఒక జనరల్ కనెక్షన్ నుంచి 3 ఫేస్ తీసుకోవాలంటే కనుక ఒక 5,000, 10,000, 50,000 అయితే కనుక మనం
ఖర్చులు చెప్పండి.
అంత అవసరం ఉందండి? ఏమంటే ఏదైనా వార్డులో కౌన్సిల్కి ఒక 25,000 రూపాయలు ఏదైనా జనరల్ ఫండ్ నుంచి అంటే మీరు లేకపోతారే, మీరు 9 లక్షల రూపాయలు ఎవరి కోసం?
అధ్యక్ష గారు, కౌన్సిల్ తెలియపరిచారా? మీరు కౌన్సిల్ తెలియపరిచారా? దాని బాధ్యత ఎవరు?
అసలు మళ్ళీ నెల నెలా మనకు కట్టవలసిన అవసరం ఏముంది అసలు?
మీరు
మరి అంత అవసరం ఏముంది? ఎవరి కోసం చేస్తారు మీరు అసలు?
కౌన్సిల్ తెలియపరిచారా?
అంటే అసలు కౌన్సిల్ తెలియపరచారు మీరు, వాడితో ఎలక్షన్ కూడా చెప్పారు.
బాడీలో పెట్టారా?
అంత అవసరం ఏముంది అసలు?
పెట్టడం మీ పేరు చేయడం దాని బాధ్యత ఎవరు వహిస్తారు?
ఏ మళ్ళీ నెలలో పెట్టుకోవచ్చు కదా, అసలు మళ్ళీ నెలలో పెట్టుకోవచ్చు కదా అసలు.
దానికి సంబంధం చెప్పండి.
రూపాయలు ఎవరు కట్టాలి? ఎవరైతే పాడుకున్నటువంటి లీజుదారుడు కట్టాలా, అదేవిధంగా మున్సిపాలిటీ కట్టాలనే సమస్య వచ్చింది. అది ఎప్పటికైనా సరే ఆ 75 ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో మున్సిపల్ ప్రాపర్టీ అవుతుంది మనం కడితే కనుక. కానీ అతని వ్యాపారానికి మనం ఏదైతే వర్క్ ఆర్డర్ ఇచ్చేయడానికో లేకపోతే అది కౌన్సిల్ నిర్ణయం తీసుకునే టైంకి ఈ నిర్ణయం తెలియదు మనకి. ఏదైతే అదనపుగా ఈ 75 kV transformer మనం పెట్టాల్సి వచ్చిందని.
దీనికి సంబంధించి నన్ను అడగడం జరిగింది. ఆయన ఏమని అడిగారంటే, నేను 3 లక్షల రూపాయలు అద్దె ఏదైతే అడ్వాన్స్ చెల్లించున్నానో, ఈ 70 kV ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఏదైతే ఉందో దీని అంచనా నిమిత్తం ట్రాన్స్కో వాళ్ళు 9 లక్షల రూపాయలు చెల్లించమన్నారు. రూల్ ప్రకారంగా మీ ప్రాపర్టీలో వేస్తారు కాబట్టి మీరే మొత్తం వేసేవాలి అని చెప్పి అనడం జరిగింది. అనడం జరిగిన తర్వాత లేదంటే నేను వేరే మున్సిపాలిటీ కనుక్కున్న తర్వాత మీరు ఇచ్చేటప్పుడు ఏదైతే వర్క్ ఆర్డర్ ఇచ్చేటప్పుడు కానీ కౌన్సిల్ తీర్మానం అయ్యేటప్పుడు కానీ ఈ నిర్ణయం లేదు కాబట్టి ఆ 9 లక్షల రూపాయలు ఆయన దగ్గర వసూలు చేయాలని అడగడం జరిగింది. దీని మీద మళ్ళీ ఒకసారి కాంట్రాక్టర్ చెప్తే కాంట్రాక్టర్ ఏమన్నారంటే, మీరే వేయాలి, మీరు కనుక వేయకపోతే కనుక నేను పెట్టుకోవడం అది మళ్ళీ లేట్ అవుతుంది కాబట్టి ఏదైతే మీ ట్రాన్స్ఫార్మర్ అనేటువంటి ఖర్చుని ఇన్స్టాల్మెంట్ రూపంలో పే చేయగలరని చెప్పేసి మనకి రైటింగ్లో ఇవ్వడం జరిగింది అధ్యక్ష.